హాయ్ అందరికీ. తమ్నేల్ చూడగానే వీడియో ఏంటనేది మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా. ఈరోజైతే ఒక ఫుల్ వీడియో చేస్తున్నాను. ఏంటంటే మీరు ఇన్స్టాలో ఎప్పుడైనా సరే షాపింగ్ చేశారా? ఇన్స్టా పేజెస్లో షాపింగ్ చేసి మోసపోయారా? మనీ లాస్ అయ్యారా? ఎందుకు ఇలా జరుగుతుంది అనే దాని గురించి, అసలు మనం ఇన్స్టాలో ఏ పాయింట్స్ చూసి మనం షాపింగ్ చేయాలి, ఒక షాపింగ్ పేజ్లో అది ట్రస్టెడా కాదా, మనం నమ్మొచ్చా నమ్మకూడదా అనేది ఫుల్ వీడియో ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మీరు ఒక ఇన్స్టా చూచు తల్లి, నో అమ్మా సౌండ్ చేయకు. మీరు ఇప్పుడు సపోజ్ ఇన్స్టాలో డైలీ రీల్స్ చూస్తుంటారు కదా, మా షాపింగ్ మా షాపులో మీరు పర్చేస్ చేయండి, మా పేజ్లో పర్చేస్ చేయండి, చాలా బాగుంటాయి శారీస్ అయినా డ్రెస్సెస్ అయినా లెహెంగాస్ అయినా జ్యువెలరీస్ అయినా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి, తక్కువ ప్రైస్లో ఉంటాయి, తీసుకోండి అనేసి చాలా పేజెస్లో కొత్త కొత్త డిజైన్స్ న్యూ న్యూ కలెక్షన్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. మనకు తీసుకోవాలనిపిస్తుంది. కొందరి పేజెస్లో ఏమో సిఓడి కూడా అవైలబుల్గా ఉంటుంది, అంటే క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్గా ఉంటుంది. మనం ఇంటికి వచ్చిన తర్వాతే డబ్బులు ఇవ్వచ్చు. కానీ చాలా వరకు చాలా పేజెస్లో సిఓడి అవైలబుల్గా ఉండదు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు పేమెంట్ అనేది ముందే చేయమంటారు. ముందే చేయమన్న తర్వాత మనం ఏంటంటే సరే నిజమే కదా వస్తుంది కదా అనేసి మనం పేమెంట్ చేస్తాం. చేసిన తర్వాత ఆ కొరియర్ అనేది రాదు. సో ఒకవేళ వచ్చినా ఏదో ఒకటి పాతది పంపిస్తారు, లేకపోతే కొంతమంది చాలా ఫేక్ చేస్తారన్నమాట. ఇంకా ఫోన్స్ ఎత్తరు, మెసేజెస్కి రిప్లై ఇవ్వరు. ఇంకా మనం డైలీ కనుక నా నా కొరియర్ ఎక్కడ, నా డ్రెస్ ఎక్కడ, నా శారీ ఎక్కడ అని మెసేజెస్ పెడుతూ ఉంటే మన కాంటాక్ట్ అనేది బ్లాక్ చేయడం కూడా జరుగుతుంది. ఇలా మీకు ఎప్పుడైనా జరిగిందా? మీరు ఎప్పుడైనా లాస్ అయ్యారా ఈ సోషల్ మీడియాలో షాపింగ్కి సంబంధించి? సో మనము ఒక పేజ్ ట్రస్టెడా కాదా అనేది ఎలా తెలుసుకోవాలంటే చెప్తాను. ఈ పాయింట్స్ అంటే గుర్తుపెట్టుకోండి. మెయిన్గా కొంతమంది పేజెస్లో సిఓడి కూడా అవైలబుల్గా ఉంటుంది, వాళ్ళది జెన్యున్ అనే మనం నమ్మాలి సిఓడి అవైలబుల్గా ఉందంటే. సో సిఓడి అవైల అవైలబుల్గా ఉన్న పేజెస్ అయితే జెన్యునేనండి. అలాగే మీరు ఒక శారీ కానీ, ఒక డ్రెస్ కానీ, ఒక లెహెంగా కానీ, జ్యువెలరీ కానీ తీసుకునే ఫోటో ఉంటుంది, దాని కింద ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అన్నమాట. లెహంగా ఏ ఫ్యాబ్రిక్తో చేయబడింది, ఎంత ఎన్ని మీటర్స్ ఉంది, అలాగే ఏమేమి యూజ్ చేశారు అనేవి ఫుల్ దానికి డ్రెస్కి సంబంధించి అయినా, లెహెంగాకి సంబంధించి అయినా, శారీకి సంబంధించి అయినా ఫుల్ డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేస్తారు. ఎన్ని మీటర్స్ ఉంది, ఎంత ప్రైజు, సో ఎలాంటి సైజెస్ అవైలబుల్గా ఉన్నాయని ఫుల్ ఇన్ఫర్మేషన్ ఆ ఫోటో కింద మీకు అన్ని పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెనేన్స్ ఎక్స్ప్లెనేషన్ చేసి పెడతారన్నమాట. సో మీరు అది చూసి సో ఇది కొంచెం జెన్యున్ అని అనుకోవచ్చు. Point number one. Point number two ఏంటంటే ఇప్పుడు డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ Instagram తీసుకున్న వాళ్ళు కొంతమంది రివ్యూస్ ఫొటోస్ పెడతారన్నమాట. రివ్యూస్ పోస్ట్ చేస్తారు. నేను ఈ డ్రెస్ చూడండి, నేను ఇక్కడ తీసుకున్నానని. కొందరు జెన్యూన్గా పెడతారు, కొందరేమో డబ్బులు తీసుకొని నార్మల్గా పెడుతూ ఉంటారు. మనం జెన్యూన్గా పెట్టే వల్ల ఈజీగా తెలిసిపోతుంది. ఎలా తెలిసిపోతుందంటే అన్బాక్సింగ్ వీడియోస్ పెడతారు చాలామంది. మీరు ఒక పేజ్ కింద రివ్యూస్ అనేసి స్టోరీస్ ఉంటాయన్నమాట అన్నీ. ఆ పేజ్ కింద ఎవరెవరు ఏ డ్రెస్ తీసుకున్నారు, ఎవరెవరు ఏ శారీ తీసుకున్నారు అని మొత్తం రివ్యూస్ అన్నీ చూసి మీరు నిర్ధారణకి రావచ్చు. నేను ఈ పేజీలో తీసుకోవచ్చా, తీసుకోకూడదా, ముందే ఆన్లైన్ పేమెంట్ చేస్తే ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా, ఇంతమంది తీసుకున్నారు కదా సో నిజంగానే వస్తుందేమో. వాళ్ళు ప్యాకింగ్ చేసేది కూడా కొందరు రివ్యూలలో అలాగే స్టోరీస్లలో మెన్షన్ చేస్తారు. అలాగే ఆ మీరు మెయిన్గా చూడాల్సిందంటే డేట్ అండి. రివ్యూస్ డే డేట్స్ చూసుకోవాలి. ఇది two two thousand twenty five May అనుకోండి, మేలో పోస్ట్ పోస్ట్ చేసినవి ఎంతమంది రివ్యూస్ ఉన్నాయి, ఎంతమంది సెండ్ చేశారు అనేవి చూస్తే తెలుస్తుంది అన్నమాట. కొందరు ఏంటంటే వేరే వాళ్ళ దాంట్లో నుంచి కూడా రివ్యూస్ కాపీ చేసుకొని ఎప్పటివో డేట్స్ పెట్టుకొని పెడుతూ ఉంటారు. అలా కూడా కొంతమంది ఫేక్ చేస్తారు Instagram పేజెస్లో. మెయిన్గా మీరు డేట్స్ చూసుకోవాలి, రివ్యూస్ చూసుకోవాలి. ఇది చూసిన తర్వాత ఒక నిర్ధారణకు రావచ్చు. సో ఈ పేజ్ జెన్యూనే, మనం తీసుకోవచ్చు, తీసుకున్నా ఏమో మనకి మోసం అనేది జరగదు అనేసి మనము ఒక నిర్ధారణకు వచ్చి ఆ పేమెంట్ ముందు చేసినా కూడా పర్లేదు. ఇంకా మరికొందరు ఏంటంటే మనము ముందే పేమెంట్ చేయాలండి, మీరు సిఓడి ఆప్షన్ లేదు, సో మీరు పేమెంట్ చేస్తే మేము ఖచ్చితంగా పంపిస్తాము, మీ అడ్రస్ అన్నీ పెట్టండి అనేసి పెడతారన్నమాట. సో మనము నిజమే కదా అనేసి మనం పంపిస్తాము. వాళ్ళు ఏంటంటే చాలామంది ఫేక్ కూడా చేస్తున్నారు ఇప్పుడున్న. ఎందుకంటే నేను ఒక రెండు పేజెస్లలో తీసుకున్నాను, అవి చాలా జెన్యూన్ పేజెసే. సో ఒక్క పేజ్లో మాత్రము నేను ఇది ఫేస్ చేశానన్నమాట, డబ్బులు లాస్ అయ్యాను. నేను ఆ పేజ్ ఏంటనేది కూడా చెప్తాను. సో మీరు ముందు పేమెంట్ చేసే ముందు ఒకసారి ఆలోచించాలి, ఈ పేజ్ జెన్యూనా కాదా, ఎంతమంది రివ్యూస్ ఇచ్చారు, వీళ్ళు ఎప్పటి నుంచి పోస్ట్ చేస్తున్నారు, డేట్స్ చూడాలి, అలాగే పేమెంట్స్ చేసిన వాళ్ళ రివ్యూస్ కూడా చూడాలి. ఇవన్నీ చూసిన తర్వాత, డీటెయిల్స్ అన్నీ చూసిన తర్వాత ఒక నిర్ధారణకి రావాలి, ఈ పేజ్లో తీసుకోవాలా తీసుకోకూడదా అనేసి. సో నేను తీసుకున్న పేజెస్ అయితే చెప్తాను. ఒకటి the glorious threads by Divya అనే పేజ్ నుంచి అయితే ఒకసారి శారీ తీసుకున్నాను, ఫిఫ్టీన్ హండ్రెడ్. వాళ్ళది చాలా జెన్యూన్ పేజీ. నేను తీసుకోవడం Instagram అదే ఫస్ట్ టైం అన్నమాట. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ ముందే పే ఫోన్పే చేయాలి అనేసి చెప్పారు. సరే అనేసి చేశాను. శారీ మనకి కొరియర్ రావడానికి సెవెన్ టు టెన్ డేస్ పడుతుంది అన్నమాట. సో కొరియర్ వాళ్ళకు కూడా సండేలు ఉంటాయి కదా, సండే రోజు తీసేస్తారన్నమాట. సండే రోజు వర్క్ చెయ్యరు. అలాగే పండగలు ఉన్నాయనుకోండి, పండగలు కూడా మీరు తీసేయాలి. మీరు మీరు కొరియర్ చేస్తే minimum seven to ten days లోపు ఆ కొరియర్ మీకు వస్తుంది అన్నమాట. ఆ సెవెన్ టు టెన్ డేస్ లోపల పండగలున్నా తీసేయాలి, సండే ఉన్నా తీసేయాలి. సో నాకు కొరియర్ రాలేదు, సో వీళ్ళు మోసం చేశారేమో, ఫ్రాడ్ చేశారో అని భయపడాల్సిన అవసరం లేదు. కొరియర్ వాళ్ళ దగ్గర కూడా ఇలాంటి ప్రాబ్లం ఉంటుందన్నమాట.
సో, కాబట్టి నేను ఫస్ట్ చాలా భయపడ్డా. సెవెన్ డేస్ అవుతుంది, అయినా సరే నాకు ఇంకా శారీ రాలేదు. డైలీ ఆ సిస్టర్కి మెసేజ్ పెడుతూనే ఉన్నాను, నా శారీ రావట్లేదు, మీరు పంపారా లేదా అని డైలీ పెడుతున్నా. ఎందుకంటే ఫస్ట్ టైం Instagramలో నేను తీసుకోవడము. సో వస్తుందో రాదో, ఫిఫ్టీన్ హండ్రెడ్ కదా, మళ్ళీ లాస్ అవుతానేమో అనేసి డైలీ నేను మెసేజ్ పెట్టడము. అప్పుడు ఆ సిస్టర్ అయితే చాలా ఓపికగా నాకు రిప్లై ఇచ్చేవారు అసలు. దివ్య గారు, దివ్య సిస్టర్. ఇప్పుడు వాళ్ళ పేజీ చాలా పాపులర్ అయిపోయింది. పెద్ద పెద్ద యాంకర్స్ కూడా వాళ్ళ పేజ్ రివ్యూస్ చేస్తున్నారు, మీరు చూసే ఉంటారు. సో నేను అయితే తీసుకున్నాను. టెన్ డేస్ లోపు నాకైతే శారీ వచ్చింది. సో చాలా బాగా వచ్చింది, నీట్ ఫినిషింగ్. అది కూడా నేను యూట్యూబ్లో నేను రివ్యూ కింద పెట్టాను, చూడండి. ఒకటి అది చాలా genuine page, glorious by Divya అనే page genuine page. Next Suji collections అని మొన్న రీసెంట్గానే తీసుకున్నాను. బర్త్డే కోసం లెహంగా తీసుకున్నాను. సెవెన్ డేస్ లోపు వచ్చింది. అది కూడా ముందే పేమెంట్ చేయాలన్నారు, ముందే పేమెంట్ చేశాను. ఎందుకంటే సుజీ కలెక్షన్ ఆ అక్కకి ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ ఉంది, మూడు ఇన్స్టా పేజెస్ ఉన్నాయి. సో నాకు చాలా జెన్యూన్ అని తెలుసు వాళ్ళ పేజ్ గురించి, చాలా రివ్యూస్ కూడా ఉన్నాయి, నేను అన్నీ చూసాను. పేమెంట్ వేయడానికి కూడా నేనేం భయపడలేదు. మా ఆయన అన్నారు, ముందే పేమెంట్ వేస్తున్నావు నువ్వు, రాకపోతే ఎట్లా, నాకైతే సంబంధం లేదు, మళ్ళీ నన్ను అడగద్దు అంటే, సరే నాకు నమ్మకం ఉంది వాళ్ళ పేజ్ చాలా జెన్యూన్ అని చెప్పి మరి నేను వేశాను. నాకు వేసినట్టుగానే సెవెన్ డేస్కి <coughs> లెహంగా అయితే వచ్చిందన్నమాట. ఈరోజు నా బర్త్డే. ఈ వీడియో ఎన్నడు పోస్ట్ చేస్తానో తెలియదు. ఈరోజు ఆ లెహంగా వేసుకుంటాను, రివ్యూ కూడా నేను పెడతాను. సో వాళ్ళది కూడా చాలా జెన్యూన్ పేజీ సుజీ కలెక్షన్స్. మూడు పేజెస్ ఉన్నాయి అక్కకి, మూడు పేజెస్ కూడా చాలా జెన్యూన్. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఒకటి కిడ్స్కి సంబంధించి అన్నమాట. నా పెద్ద కూతురు ఖుషి తల్లి పుట్టినప్పుడు టూ ఫిఫ్టీకి ఏమో లే పట్టు లంగా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి అనేసి వాళ్ళు ఇంకా రివ్యూస్ ఎట్లా పెట్టారంటే చాలా జెన్యూన్ రివ్యూస్, రోజు పేమెంట్ పెట్టినవి. అలాగే మనకి వాళ్ళు ఏంటంటే ట్రాకింగ్ ఐడీస్ ఇస్తారన్నమాట. ట్రాకింగ్ ఐడీస్ కూడా ఏ రోజు ఆ రోజు తన రివ్యూలో పెట్టేది. సో వీళ్ళు చాలా జెన్యూన్ పేజ్ ఏమో కాబట్టే కదా తిను ఇలా ట్రాకింగ్ ఐడీస్ పెడుతుంది, అలాగే పేమెంట్ పెట్టినవి పెడుతుంది. ఇప్పుడు మనం పేమెంట్ వేసినవి కూడా తన స్టోరీలో మెన్షన్ చేసేది, అలాగే రివ్యూస్ కూడా మెన్షన్ చేసేది. సో వీళ్ళ జెన్యూన్ పేజ్ అనేసి నా కూతురు కోసం ఫస్ట్ టైం నేను టూ ఇయర్స్ బ్యాక్ టూ ఫిఫ్టీనే కదా పట్టు లంగా బాగుంది నా కూతురు కోసం తీసుకుందాం అనేసి ముందే పేమెంట్ వేయమన్నారు, పేమెంట్ వేసాను. సో అందరివి ట్రాకింగ్ ఐడీస్ పెట్టింది, నా ట్రాకింగ్ ఐడి లేదు అసలు. డైలీ మెసేజ్ చేస్తున్నాను, మీరు నా కూతురికి డ్రెస్ ఫస్ట్ టైం బుక్ చేశాను, మీరు ఇట్లా చేస్తున్నారు, టూ ఫిఫ్టీ రూపీస్ లాస్ చేశారు, ఎందుకని రిప్లై ఇవ్వట్లేదని డైలీ పెట్టిన నా మెసేజ్ చూసేవాళ్ళు, కానీ అసలు రిప్లై ఇవ్వకపోయేది. చూసి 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 ఇంకొక రోజు నా నెంబర్ మొత్తం బ్లాక్ చేశారన్నమాట. టూ ఫిఫ్టీ బొక్క నాకు ఆ పేజీ వల్ల. కొంతమంది పేజెస్ అట్లా ఉంటాయన్నమాట. పిల్లలకు సంబంధించి కిడ్స్కి సంబంధించి కూడా మీరు తీసుకోవాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. ఎందుకంటే చాలా మట్టుకు Instagramలో జెన్యూన్ పేజెస్ కన్నా మనము ఫేక్ పేజెస్ ఎక్కువ ఉన్నాయి. పేమెంట్ వేసే ముందు ఆలోచించండి. నేను టూ ఫిఫ్టీ రూపీస్ అయితే నా పెద్ద కూతురు కోసం ఫస్ట్ టైం నేను నా సొంత డబ్బులతో, నేను దాచుకున్న డబ్బులతో ఇష్టంగా కొనాలి అనుకున్నాను.
ఆ దరిద్రపు పేజ్ వల్ల నేనైతే అసలు లాస్ అయిపోయాను. ఇంకెంతమంది లాస్ అయ్యారో నాకు తెలియదు. సరే పోతే పోనీలే అనేసి అనుకున్నాను. ఇంకా వాళ్ళ కర్మ. కానీ పైన దేవుడు అనేవాడు ఉంటాడు కదా! అన్యాయంగా ఒకరి డ కష్టార్జితాన్ని, ఒకరి డబ్బుల్ని మనం తింటే మనం చచ్చే లోపైనా సరే వాళ్ళ ఉసురు మనకు తాకుతుందన్నమాట. సో ఇంకా ఈ పక్కన పెట్టేస్తే, ఇంకా నెక్స్ట్ మీరు చెప్పాను కదా, మీరు Instagramలో పర్చేస్ చేయాలనుకుంటే మీరు వాళ్ళకు మెసేజ్ చేసే ముందు కూడా ఫస్ట్ మీ అడ్రస్ అనేది కరెక్ట్గా పెట్టాలి, ఫోన్ నెంబర్ కరెక్ట్గా పెట్టాలి. మీరు ఒక్కటి మిస్టేక్ పోయినా కూడా, ఫోన్ నెంబర్ కర కరెక్ట్ పెట్టకపోయినా, పిన్ కోడ్ కరెక్ట్ పెట్టకపోయినా మీకు రావాల్సిన కొరియర్ ఇంకెటో పోతుంది, డబ్బులు బొక్క అయితే దానికి వాళ్ళు ఏం చేయలేరన్నమాట అట్లా. సో మళ్ళీ అట్లనే రిటర్న్ ఆప్షన్స్ కూడా ఉండయి అందులో. ఇన్ Instagramలో మీరు మొత్తము కొరియర్ వచ్చిన తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేసేటప్పుడు మొత్తం కూడా నీట్గా వీడియో తీయాలి. అప్పుడు ఒకవేళ కొరియర్ బాయ్ మిమ్మల్ని మోసం చేసి వేరే ప్రోడక్ట్ వేరే ఏమైనా పంపించినా కూడా మీరు కట్ చేసి తీస్తే వాళ్ళకి అర్థమైపోతుంది చూస్తున్నప్పుడు. మీరు వీడియో ఖచ్చితంగా తీసి వాళ్ళకి పెట్టాలన్నమాట. అట్లా పెట్టడం వల్ల మీరు మీరు జెన్యూన్గా ఉన్నారని, వాళ్ళు మధ్యలో వాళ్ళు మోసం చేశారన్న విషయం వాళ్ళకి అర్థమవుతుంది. కొంతమంది మనం మనం ఫోటోసు, రివ్యూస్ పెట్టినా కూడా కొందరు స్పందించరన్నమాట. సో, రిటర్న్ ఆప్షన్ లేదు కదా! మేము తీసుకోమని కొన్ని పేజెస్ అట్లా ఉంటాయి. ఇంకా కొన్ని పేజెస్ ఏమో మనం వీడియో పంపితే, ఓపెన్ చేసేటప్పుడు వీడియో పంపితే మధ్యలో ఏమైనా ఫ్రాడ్ జరిగితే ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ మనకి వేరే దాని ప్లేస్‌లో వేరే కొత్తది పంపించడం జరుగుతది. సో, ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోండి. అడ్రస్ కరెక్ట్‌గా పెట్టండి. ఒకటికి నాలుగు సార్లు వాళ్ళకి మెసేజ్ చేసే ముందు కూడా మీరు మీకు కావాల్సిన డ్రెస్ ఏంటి? మీకు కావాల్సిన శారీ ఏంటి? నాకు ఈ డ్రెస్ కావాలి, నాకు ఈ శారీ కావాలి, ఇది నా అడ్రస్ అని కరెక్ట్‌గా పెట్టాలి. ఎందుకంటే అక్కడ కూడా మిస్టేక్ అయ్యే ఛాన్స్ ఉంటది. మీరు అడిగిన డ్రెస్సు వాళ్ళు వేరే పంపించొచ్చు. ఎందుకంటే చాలా మెసేజెస్ వస్తూ ఉంటాయి వాళ్ళకి. మీరు ఒకసారి గుర్తు చేయాలి. ఒకటికి రెండు సార్లు అదే ఫోటో పంపాలి. చూడండి, ఇది ఈ డ్రెస్సే నాకు కావాలి, ఈ శారీనే నాకు కావాలి అని మీరు వాళ్ళకి అర్థమయ్యేలా మైండ్‌లో ఉండేలాగా పంపించాలన్నమాట. అప్పుడు చాలా ఈజీగా మీకు కావాల్సినవనేవి వాళ్ళు పంపిస్తారు. సో, మీరు ఓపెన్ చేయడం వీడియో ప్రొడక్ట్ తీసుకున్న తర్వాత వీడియో మీరు ఓపెన్ చేసేటప్పుడు కరెక్ట్‌గా తీయాలి, కరెక్ట్‌గా వాళ్ళకి పంపాలి. అప్పుడు మధ్యలో ఏమైనా ఫ్రాడ్ జరిగినా మీకు నష్టపరిహారం అనేది అందుతుందన్నమాట. సో, మీరు Instagramలో ఎప్పుడైనా సరే షాపింగ్ చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. జెన్యూన్ పేజా కాదా అనేది కింద రివ్యూస్ని బట్టి, అలాగే ఇంకా ఏంటంటే సిఓడి, కొందరికి సిఓడి ఆప్షన్ ఉంటుంది, కొందరికి ఆప్షన్ ఉండదు. సో, కొన్ని పేజెస్ని చూస్తే మనం అవి ట్రస్టెడా కాదా అనేది మనకు అర్థమైపోతుంది. పేమెంట్ చేసే ముందు ఆలోచించండి. నేనైతే ఒక టూ ఫిఫ్టీ రూపీస్ అయితే లాస్ అయ్యానన్నమాట. సో, మీరు లాస్ కాకుండా చూసుకోండి. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నేను మీ Shilpa Mudiraj.